నమస్తే, welcome to Mahila Arogyam. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Happy women's day. ఆడపిల్ల అని తెలియగానే రిమూవ్ చేసేసేయండి, అసలు ఆలోచనే ఉండదు.
టూ ఫీమేల్ బేబీస్, వాళ్ళ ఫ్యామిలీ అసలు లేదు, తీసేయాల్సిందే, లేదు అంటే తను ఇంటికెళ్ళి కిరోసిన్ పోసుకొని
ఎన్ని డెలివరీలైనా ఓకే, మగపిల్లడి కోసం వెయిట్ చేస్తామని చెప్తూ ఉంటుంటారు.
తను ఒకటే ఆన్ టేబుల్ ఏడుస్తుంది, నాకు వద్దు మేడం చెయ్యకండి, అబ్బాయి కావాల్సిందే, ఆ లేదనంటే నువ్వు వదిలేసాయి మా బాబుకి వేరే పెళ్లి చేస్తా. కొన్ని గైనకాలజిస్ట్లకి చాలా అటాచ్మెంట్స్ పెరిగిపోతాయి, అన్నీ చూస్తాం కాబట్టి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి సిచ్యువేషన్ ఏ మదర్కి రాదు. నువ్వు ఎవరైనా చాలు నాకు మంచి బేబీస్ని ఇచ్చినావు అమ్మా అని ఒక అత్త తనకంటే, ఒక మామ తనకంటే తను ఎంత ధైర్యంగా ఫీల్ అవుతుంది.
నమస్తే, welcome to Mahila Arogyam. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Happy women's day. So రీసెంట్గా Dr.Sarala గారి వీడియోస్ రెగ్యులర్గా మనం వాచ్ చేస్తూనే ఉంటుంటాం. ఆవిడ ఒక వీడియో పెట్టడం జరిగింది. నిజంగా ఆ వీడియో చూస్తున్నంతసేపు నాకు ఒక రకమైన భయం, కళ్ళల్లో నీళ్లు అసలు ఆగలేదు. ఇప్పటికీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లోకి వచ్చేసాం మనము, ఇంకా ఇలాంటివి ఉన్నాయా అన్న క్వశ్చన్ మార్క్ నాకు అనిపించింది. దీనికి సంబంధించి ఒక ఆడపిల్ల పుడితే ఇప్పటికీ సమాజం ఎలా చూస్తుంది, ఒక ఆడదాని ఎమోషనల్ హెల్త్ అంటే health ఏ విధంగా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటూ ఉంటుంది అన్న వాటిపైన Dr.Sarala గారు ఉన్నారు. ఆవిడ అడిగి తెలుసుకుందాం. నమస్తే మ్యామ్, happy women's day.
నమస్తే Usha, happy women's day to you.
Thank you ma'am.
Yeah
So రీసెంట్గా ఒక స్టోరీ నేను మీ ఇన్స్టాగ్రామ్లోనే చూడడం జరిగింది.
yeah yes Usha, అది ఒక చిన్న ఇన్సిడెంట్స్ ఉషా, అలాంటివి నేను రెగ్యులర్ గా చూస్తూ ఉంటాను, ఫేస్ చేస్తూ ఉంటాను.
ఫేస్ చేస్తూ ఉంటుంటారు. ఫస్ట్ డెలివరీలో ఆడపిల్ల, సెకండ్ డెలివరీ ఆడపిల్ల, థర్డ్ ఆడపిల్ల, ఫోర్త్, ఎన్ని డెలివరీలైనా okay, మగపిల్లడి కోసం వెయిట్ చేస్తామని చెప్తూ ఉంటుంటారు.
Yes yeah yes yes తను ఏంటంటే ఫోర్త్ డెలివరీ, ఫోర్త్ సిజేరియన్ చేశాను. ట్యూబెక్టమీ చేసేసుకో, లోపల స్కార్ అంతా థిన్ అయిపోయింది, అతుకులు ఉన్నాయి, నీకు మళ్ళీ ప్రెగ్నెన్సీ వస్తే నీ ప్రాణాలకి డేంజర్ అయిపోతుంది, వద్దమ్మా ట్యూబెక్టమీ చేసేద్దాము అంటే తను ఒకటే ఆన్ టేబుల్ ఏడుస్తుంది, నాకు వద్దు మేడం చెయ్యకండి, ఎందుకంటే నాకు ఒక బాబు ఉంటేనే నా ఫ్యామిలీ నాకు సెక్యూర్డ్ ఉంటుంది, మా ఆయనకి మళ్ళీ పెళ్లి చేసేస్తారేమో, ఆ మా అత్త మామ నన్ను సరిగ్గా చూసుకోరేమో, నాకు ఒక బాబు కావాలి. అది తను బాధ అలా చెప్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. అంటే ఇంకా ఈ ఇంత అడ్వాన్స్ జరుగుతున్నా కొద్దీ మన సొసైటీలో ఇలా అమ్మాయి పుడితే నువ్వేదో పాపం చేసినావు కాబట్టే అమ్మాయిలు పుడుతున్నారు, అలాంటివి ఒక ఎందుకని అంత స్టిక్ అనే ఎందుకున్నావు అంటే పాపకి సెక్యూరిటీ ఎక్కడ మేడం, ఒక తమ్ముడు అన్నను ఉంటే పాపకి సెక్యూరిటీ ఉంటది కదా, ఆ మా ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా ఒక బాబు కావాలి అంటున్నారు. ఇలాంటివి తన బాధలు ఆ వింటూ ఉన్నా రెగ్యులర్ గా. తననే కాదు, చాలా కామన్ గా అమ్మాయి రెండో పాప ఫస్ట్ పాప సెకండ్ పాప పుట్టింది అనగానే ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా ఏడ్చే కండిషన్స్ చూస్తున్నా. ఒక్కరన్నా ఖచ్చితంగా బాబు చేయండి మేడం, ఏమన్నా చేయండి. కొందరేమో చెట్ల మందులు తాగేసి రావడం. ప్రెగ్నెన్సీ వచ్చాక ప్రెగ్నెన్సీ ఫార్మేషన్ లోనే why chromosome X chromosome కలిసినప్పుడు మనకు బాయ్ ఫామ్ అవుతుంది.
అవును,
ఫాదర్ లో ఎక్స్ మదర్ లో ఎక్స్ కలిసినప్పుడు ఫీమేల్ ఫామ్ అనేది డిసైడ్ అయిపోయి ఉంటది. థర్డ్ మంత్ లో ఫోర్త్ మంత్ లో ఫిఫ్త్ మంత్ లో మనము చెట్ల మందులు తాగడం వల్ల పాపను బాబు తయారవ్వడం అది అసలు సైంటిఫికల్ గా అది ఆ ఎలాంటి ఛాన్స్ ఉండదు.
చెట్ల మందులు తాగి
అయినా సరే ఫిఫ్త్ మంత్ వరకు చెట్ల మందులు తాగేసి లివర్ ఫెయిల్ అయిపోయి ఆ మన కిడ్నీల మీద ఎఫెక్ట్ పడి అంత ప్రాబ్లం అయ్యాక వచ్చిన వాళ్ళను కూడా చూస్తున్నా నేను. అంటే అంత మన కొంత అందరని కాదు, చాలా మంది ఇప్పుడు ఆ పాప అయినా బాబైనా సరే మాకు హ్యాపీ మేడం, ఎవరైనా మేము మంచిగా చదివించుకుంటాం, సొసైటీకి ఒక మంచి బేబీని అందిస్తాము. అలాంటి ఎడ్యుకేటెడ్ ఎంత పెరిగిందో అంతగా ఇంకా కూడా ఇది అబ్బాయి కావాల్సిందే, ఆ లేదనంటే నువ్వు వదిలేసాయి మా బాబుకి వేరే పెళ్లి చేస్తా అని అత్తలు ఉన్న సిచ్యుయేషన్స్ కూడా చూస్తుంటాం.
బాబు కావాలి
సో ఈ సిచ్యుయేషన్ మారి అందరూ కూడా ఒక హెల్దీ అండ్ మంచి సొసైటీ కోసం చూసే ఫ్యామిలీస్ రావాలని నేను హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడు కోరుకుంటా. సో ఇంకా రావాలి, అందరూ ఎడ్యుకేటెడ్ అవ్వాలి అండ్ పక్కన వాళ్ళకి కూడా ఎడ్యుకేట్ చేయాలి. ఒకసారి ఒక మదర్ వచ్చింది నా దగ్గరికి, టూ బేబీస్ ఉన్నారు, థర్డ్ బేబీ వాళ్ళ అత్త మామలు హస్బెండ్ ఇప్పుడు బాబు కావాలి మాకు, ఎక్కడో చూపించుకున్నారు, ఎక్కడో తెలుసుకున్నారు, అంటే అదర్ వాళ్ళు ఇంకా పాప బాబా తెలుసుకోవడానికి ఇండియాలో వీలవుతలేదని చెప్పి వీసా తీసుకొని మరి అదర్ కంట్రీస్లోకి వెళ్ళి మరి అట్లాంటివి కూడా చూస్తుంటా. అదర్ కంట్రీస్లోకి వెళ్ళి పాప బాబా తెలుసుకొని వచ్చే వాళ్ళని కూడా చూస్తున్నా నేను, ఎడ్యుకేటెడ్ అయినా అన్ఎడ్యుకేటెడ్ అయినా అలాంటివి అంత ఉందన్నమాట మన సొసైటీలో.
ఇలాగే ఉన్నారు.
సో తను వచ్చింది చూయించుకొని నాకు ఇప్పుడు పాపని చెప్పారు మేడం, మా ఫ్యామిలీ వాళ్ళు వద్దంటున్నారు, నాకు నాకు ఇష్టమే ఫ్యామిలీ వాళ్ళు వద్దంటున్నారు అని వచ్చింది. సో తనకి కౌన్సిలింగ్ చేసి కొన్ని రకాల కొంతమంది పిల్లలు కాళ్ళు చేతులు ఉండవు, వినపడదు, కళ్ళు కనబడవు. మనకి male or female baby important కాదు, healthy baby important.
Healthy baby important.
నీకు ఇంత మంచి హెల్దీ బేబీస్ ఉన్నారు అని అలా చెప్పాక తను డిసైడ్ అయిపోయింది అనమాట. లేదు మేడం, ఎంత కష్టమైనా సరే నేను ఈ బేబీని పెంచుకుంటా, నేను పెద్ద చేస్తా, మా అత్త మమ్మల్ని ఎదిరిస్తా, నేను కొట్లాడినా సరే మా ఆయనకి నేను ధైర్యంగా ఉంటా, నా బిడ్డను కూడా ధైర్యంగా పెంచుతా అని అంటే నాకు చాలా కొన్ని గైనకాలజిస్టులకి చాలా అటాచ్మెంట్స్ పెరిగిపోతాయి, ఫ్యామిలీస్తోని ఇన్వాల్వ్ అయిపోతాం, వాళ్ళ బాధలు అన్నీ చూస్తాం కాబట్టి కొంచెం ఎమోషనల్ అనిపిస్తుంది.
చాలా అసలు. ఎందుకంటే మీ స్టోరీస్ నేను కొన్ని విన్నప్పుడు ఎంత హారబుల్ అనిపిస్తుంది. ఆడపిల్ల అని తెలియగానే రిమూవ్ చేసేసేయండి, అసలు ఆలోచనే ఉండదు.
వద్దండి
ఒక ఆడపిల్ల ఎమోషనల్గా health ఏమైపోతుంది, ఆమె ఎంత డిప్రెషన్కి వెళ్ళిపోతుందని ఏ అత్త మామలు ఏ తల్లిదండ్రులు ఆ సిచ్యువేషన్లో ఆలోచించరు
ఆలోచించారు. ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్తా నేను. తను టూ ఫీమేల్ బేబీస్, థర్డ్ ఎక్కడో తెలుసుకున్నారు. వాళ్ళ ఫ్యామిలీ అసలు లేదు, తీసేయాల్సిందే లేదు అంటే తను ఇంటికెళ్ళి కిరోసిన్ పోసుకొని చనిపోయింది విత్ బేబీ మదర్. ఇలాంటి కండిషన్స్, ఇలాంటి ఇన్సిడెంట్స్ కూడా ఈ కాలంలో మన ఇండియాలో చూస్తున్నాం.
చూస్తూ
ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి సిచ్యువేషన్ ఏ మదర్కి రావద్దు. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా అదొక్క అవేర్నెస్ ఒకటి అందరికి రీచ్ అవ్వాలి.
కల్పించు.
మన గోల్ ఫీమేలా మేలా కాదు, మన goal healthy baby, healthy society.
healthy baby
అది అందరూ ఆలోచించండి. ఆ అమ్మాయి తప్పు కాదు, అబ్బాయి ఆ అమ్మాయి ఏం చెయ్యదు, పాప బాబా తన చేతిలో ఉండదు.
టార్చర్ అట్లా ఉంటుంది వాళ్ళకి. అవును
హస్బెండ్ why chromosome వల్ల కదా అది పాప బాబా డిసైడ్ అయ్యేది. ఆ మదర్ ఆ ఇద్దరు బేబీస్ ని వదిలేసి సూసైడ్ చేసుకొని తను చనిపోతే తను తనకి ఎవరికి ఏం లాభం జరిగింది? ఆ పిల్లలు అనాథలు అయ్యారు తప్ప ఎవరు ఈ సొసైటీ, చాలా సొసైటీలో మే ఫీమేల్ అంటే సెక్యూరిటీ లేదు అనే దాంతో వాళ్ళ అత్త మామలు ఫోర్స్ చేయడం, ఇవన్నీ జరగడం వల్ల ఆ అమ్మాయి మెంటల్ గా బాగా స్ట్రెస్ కు లోనైపోయి అదే అలా జరిగింది. మనం ఏదో చిన్న మన సోషల్ మీడియాలో కావచ్చు, దేంట్లో కావచ్చు, చిన్న యానిమల్కి ఏదో జరిగితే పెద్ద పెద్ద న్యూస్ చేయడం చూస్తున్నాం. కానీ ఒక ఫీమేల్ కి ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి ఒక కుటుంబంలో. తను బయటికి చెప్పుకోలేక లోపల బాధపడుతూ ఒక గైనకాలజిస్ట్ దగ్గర తన బాధలన్నీ చెప్పుకోగలదు.
చెప్పుకుంటారు. అవును,
సో నేను ఏం చేయలేకపోతున్నానే, వాళ్ళ బాధలు తీర్వలేకపోతున్నానే అనే ఒక బాధ నాకు ఉంటది. సొసైటీ మారాలి, హెల్దీ బేబీ అని ప్రతి ఫ్యామిలీస్ ఫీల్ అవ్వాలి. హెల్దీ బేబీ ఉంటే చాలు, తన్ని తన్ని రాణిలాగా చూసుకోవాలి. తను ఎందుకు అంత డిప్రెషన్ కి లోన ఎందుకు సూసైడ్ చేసుకుంటది? నువ్వు ఎవరైనా చాలు, నాకు మంచి బేబీస్ ఇచ్చినావు అమ్మా అని ఒక అత్త తనకంటే, ఒక మామ తనకంటే తను ఎంత ధైర్యంగా ఫీల్ అవుతుంది.
ఇప్పుడు ఇప్పుడు ఫోర్త్ సిజేరియన్ అయిన ఆమె అంత ఏడ్చింది అంటే తన ఫ్యామిలీ తన్ని తను వదిలే భయంతోనే ఆ మాట అనగలదు.
ఏమైపోతుందో వదిలేస్తారేమోనన్న భయం,
ఒక ప్రతి తల్లికి తన బిడ్డ మీద ప్రేమ ఉంటది. పాప బాబ చూడదు ఏ తల్లి కూడా, ఆ తల్లి ప్రేమ అట్లుంటది. వీళ్ళందరూ ప్రెజర్ల వల్ల తను ఒక బేబీని ఒక్కొక్కసారి బేబీని తీయించుకొని ఏడుస్తూ వచ్చే వాళ్ళు ఉంటారు. ఫ్యామిలీ ప్రెజర్ వల్ల నేను తీసుకోవాల్సి వచ్చింది మేడం, నాకు ఎవరైనా ఓకే మేడం అనే వాళ్ళు ఎంతో మందిని చూస్తుంటారు. So please everybody understand mother's mind and mother's heart and encourage. Girl child పుట్టిందంటే అది ఒక మహాలక్ష్మి, ఒక దేవత.
లక్ష్మి ఇంటికి నిజంగా.
సో అది ఆ గర్ల్ చైల్డ్ గురించి మాత్రం ఖచ్చితంగా నెగటివ్గా ఎవ్వరు కూడా ఆలోచించకండి. పాప పుడితే నెగటివ్, బాబు పుడితే పాజిటివ్, ఆ మైండ్ సెట్ చేంజ్ అవ్వాలి. ఆ వేర్లతో కూడుకొని ఉంది మన వేర్లు ఇట్లా పూనుకుపోయినాయి. నేను వంద కేసులు చూస్తే సిక్స్టీ పర్సెంట్ కేసెస్ ఇలాంటివే ఉంటాయి. సో అది ఖచ్చితంగా మారాలి, ఇంకా మారుతుందని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నా. ఎవ్రీడే ఆ దేవుణ్ణి ప్రార్థిస్తా. ఏ మదర్కి ఇట్లాంటి ప్రాబ్లం రావద్దు, ఏ మదర్ పాప పుట్టిందని ఏడవద్దు, బాధపడొద్దు, సంతోషంగా ఉండాలి, హెల్దీ బేబీస్ హెల్దీ సొసైటీ రావాలని హండ్రెడ్ పర్సెంట్ కోరుకుంటున్నా.
ఎవరైతే మా ఈ వీడియో చూస్తూ ఉంటుంటారో సరళ గారివి స్టేటస్లు లేదు అంటే ఆవిడ ఇన్స్టాగ్రామ్ ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి తెలుస్తూ ఉంటాయి ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఆ వీడియో చూసిన తర్వాత నిజంగా ఒక వన్ అవర్ నేను చాలా డిస్టర్బ్ అయిపోయాను. ఇట్లా పాపని ఇలా ఎత్తుకుని ఆవిడ చేస్తున్నప్పుడు వీడియో నాకు చాలా బాధేస్తుంది. అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ కల్చర్కి వచ్చిన తర్వాత కూడా ఆడపిల్ల పుడితే నా ప్రాణం పోయినా పర్వాలేదు ఒక బాబుని కానీ చచ్చిపోతానన్న తల్లులు మనం చూస్తున్నాము అంటే అత్తమామల ప్రెషరా, హస్బెండ్ ప్రెషరా, చుట్టుపక్కల ఉన్న సమాజం ప్రెషరా ఏందనేది తెలియదు. బట్ ఒక మదర్ ఎమోషనల్గా ఇంత డిప్రెషన్లోకి, యాంగ్జైటీలోకి, ఇన్సెక్యూర్లోకి వెళ్ళిపోతున్నారంటే చాలా సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. అట్లీస్ట్ ఈ ఉమెన్స్ డే సందర్భంగానైనా సరే ఈ వీడియోని ఎంత వీలైతే అంత షేర్ చేయండి ప్రతి ఒక్కరికి కూడా. ఆడపిల్ల పుడితే ఒక లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చిందనే అర్థం. దయచేసి అమ్మాయా అబ్బాయి అన్న విషయాలు పక్కన పెడితే ఒక హెల్దీ బేబీని మనం కన్నాము అన్న హ్యాపీనెస్ని తీసుకుని వెళ్ళాలి ప్రతి పేరెంట్, ప్రతి గ్రాండ్ పేరెంట్స్ అయినా సరే. సో దయచేసి దీనిపైన అవేర్నెస్ని క్రియేట్ చేసుకొని ప్రతి ఇంట్లో దీనిపైన ఎడ్యుకేట్ అంటే ఎవరైతే ఉంటూ ఉంటారో ఇది ఇది అని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thank you ma'am, thank you so much. చాలా Emotional అయ్యారు, I'm extremely sorry.
Thank you Usha.
But ఇది మీతో తప్ప నేను ఎవరిని అడగలేను, ఎందుకంటే ఎన్నో కేసులు మీరు చూశారు.
It's fine. Yeah yeah
మీ వల్ల కాక బయటికి పంపించినా మళ్ళీ అక్కడికి వెళ్ళి వాళ్ళు ఏదో health పాడు చేసుకుంటారని మళ్ళీ ఇక్కడే కూర్చోబెట్టి వాళ్ళని ఎంత కౌన్సిల్ చేస్తారో నాకు తెలుసు కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ మీకు మాత్రమే ఉంటుంది కాబట్టి అడిగాను. Thank you ma'am, thank you so much.
thank you Usha.